ఇటీవల కాలంలో కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి అనేక రకాలైనటువంటి ఊహాగానాలు, పత్రికల్లో కొన్ని కథనాలు, ప్రతిపక్ష రాజకీయ నాయకుల విమర్శల నేపథ్యంలో స్థానిక ప్రజలకి, పోర్టులో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, ఉద్యోగాలకి ఒక స్పష్టతనివ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ పాత్రికేయ విలేకరులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే విచిత్రమైనటువంటిది ఎవరు చెప్పారో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఒకరేమో కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ మూసివేస్తున్నారు, ఒకరేమో కృష్ణపట్నం పోర్టే మూతపడిపోతుంది అని. అంటే మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, ఈ ప్రభుత్వం మీద బురద చల్లడానికి, అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా మీద ఆరోపణలు చేయడానికి పోర్టుని ఎంచుకోవడం అనేటువంటిది ఎంత దౌర్భాగ్యం అనేటువంటి విషయం అనేటువంటిది నిజంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటిది. ఒక వ్యవస్థ అభివృద్ధి చెంది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కృష్ణపట్నం పోర్టు నిర్మాణంలో వైఫల్యం చెందితే, టెండర్లు పిలవడం, శంకుస్థాపన చేసి ఆగిపోతే, మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి పునాది రాయి వేసి శంకుస్థాపన చేసి దానిని పూర్తి చేసి ఆయన చేతుల మీదుగానే ప్రారంభించి జాతికి అంకితం చేయడం జరిగింది. వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి కృష్ణపట్నం పోర్టు మీద, అభివృద్ధి మీద, పచ్చగా ఎదిగేటువంటి కంపెనీ మీద వీళ్ళు అనుమానాలు రేకెత్తించేటువంటి విధంగా ఊహాజనితమైనటువంటి కథనాలని ఈరోజు తీసుకురావడం, దానికి సంబంధించి రోజుకొక డ్రామా, రోజుకొక నాటకం ఆడి ఏదో ఒక విధంగా ఉన్నది లేనట్టుగా చేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు తెరదించారు. దానికి సంబంధించి పేపర్లో వచ్చిన వెంటనే కృష్ణపట్నం పోర్టు యాజమాన్యాన్ని నేను సంప్రదించడం జరిగింది. మీరు నాతో ఎప్పుడూ అనలే. నేను కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి అనేక సందర్భాల్లో నా దగ్గరకు వచ్చినప్పుడు స్థానిక ప్రజాప్రతినిధిగా నేను చెప్పినటువంటి మాట, పోర్టును మీరు ఏ మేర అభివృద్ధి చేస్తారో చూడండి, ఎంత అభివృద్ధి చేయగలరో చూడండి, ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వగలరో పరిశీలించండి. రోజు రోజుకి ఉద్యోగాలు పెరగాలి, ఉపాధి అవకాశాలు ఎక్కువగా రావాలి, పోర్టు అనుబంధ పరిశ్రమలు రావాలి అని చెప్పి చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. వాళ్ళు నాకు ఎప్పుడు కలిసినా సరే దానికి అనుగుణంగానే మాట్లాడారు. ఇటీవలే ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఫిషింగ్ జెట్టీకి కూడా సిఎస్ఆర్ నిధులతో ఈరోజు వాళ్ళు దాన్ని చేపట్టడానికి కృష్ణపట్నంలోనే దానికి కూడా మామూలుగా మనం భూమి పూజ చేసాం, ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన కూడా చేయించడం జరిగింది. వాళ్ళు ఇంగ్లీష్లో ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఈ కాపీ ప్రభుత్వానికి పంపించారు. ఆ తర్వాత నాకు కూడా ఈ కాపీని పంపించడం జరిగింది. వాళ్ళు క్లియర్గా చెప్పినటువంటిది నాలుగే విషయాలు. Our port business is growing in Adani Krishnapatnam port month on month and year on year. We are continuing our container operations in Krishnapatnam and variation in volume is handling driven by market trend. There is no job loss. Also in total Andhra Pradesh business is increasing with new opportunities. We are paying revenue share to government of Andhra Pradesh regularly, and in view of increasing overall cargo every year, income to A P government is also increasing. There is no revenue loss to A P government at all. On contrary, increase in overall cargo volumes increase revenues to A P government also అని చెప్పి. అంటే స్థూలంగా వీళ్ళు చెప్పినటువంటి మాటల్లో అర్థమైంది అంటే, కృష్ణపట్నం వ్యాపారం నెల నెలకి సంవత్సర సంవత్సరానికి అభివృద్ధి చెందుతుంది. కంటైనర్ లావాదేవీలు ఏదైతే కృష్ణపట్నం పోర్టులో కొనసాగిస్తామని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం. మార్కెట్ ట్రెండ్ని బట్టి పరిమాణంలో తేడాలు ఉండొచ్చు, కానీ ఉద్యోగులను కూడా ఏమాత్రం తగ్గించడం జరగదు అని చెప్పి చెప్పారు. కొత్త అవకాశాలతో ఆంధ్రప్రదేశ్లోని మొత్తం వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మా రాబడిలోని వాటాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి క్రమం తప్పకుండా చెల్లించడం జరుగుతుంది. పెరుగుతున్న వ్యాపారం దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా రాబడి పెరుగుతుంది అని చెప్తూనే వాళ్ళు దానికి సంబంధించి ఒక టేబులర్ కాలం ఇచ్చారు. అంటే కృష్ణపట్నం పోర్ట్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఒక టేబులర్ కాలం ఇచ్చారు. మీ అందరికి కూడా నేను అది ఇస్తాను. ఇది కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ధృవీకరించినటువంటిది, వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. వాళ్ళు ఏం చెప్పారు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో మొత్తం దాదాపుగా మూడు కోట్ల ఎనభై ఒక్క లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఐదు మెట్రిక్ టన్నులు కార్గో హ్యాండిల్ చేశాం. రాయల్టీ వచ్చి నలభై ఆరు కోట్ల ఆరు లక్షల రూపాయలు దాని మీద రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి వచ్చి నాలుగు కోట్ల ఒక లక్ష ఇరవై వేల నూట పంతొమ్మిది మెట్రిక్ టన్నులు ఆ రోజు మనం హ్యాండిల్ చేశాం మేము. దాని మీద యాభై నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు రాయల్టీ వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మెట్రిక్ టన్నులు హ్యాండిల్ చేశాం. కార్గో రాయల్టీ డెబ్బై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఒక వారం క్రితం వరకు జనవరి పదిహేనో తేదీ వరకు లెక్క వేసుకుంటే ఇప్పటి వరకే ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల పదహారు వేల తొమ్మిది వందల తొంభై ఏడు టన్నులు ఇంకా మూడు నెలలు ఉండగానే పోయిన నెల సంవత్సరంలో నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది టన్నులుంటే ఈ సంవత్సరం ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల పదహారు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మెట్రిక్ టన్నులు ఈ సంవత్సరం ఇప్పటికీ హ్యాండిల్ చేశాం. ఇప్పటికే ఎనభై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు రాయల్టీ రావడం జరిగింది అని చెప్పారు. అంటే పోయిన సంవత్సరం డెబ్బై రెండు కోట్ల ఇరవై రెండు లక్షలు కార్గో మీద వచ్చినటువంటి రాయల్టీ వస్తే ఈ సంవత్సరం ఎనభై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు కార్గో మీద రాయల్టీ రావడం జరిగింది అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇంత స్పష్టంగా యాజమాన్యం ఫిగర్స్తో సహా ఇది వృద్ధి చెందుతుంది అంటే వృద్ధి చెందేటువంటి మనం అందరం దానికి అనుకూలంగా ఉండాల్సినటువంటి దాని మీద నీచమైనటువంటి రాతలు రాయడం, దాని మీద సోమిరెడ్డి లాంటి పనికి మాలినటువంటి వాడు అవినీతిపరుడు దాని మీద రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేసి ఆ ఉద్యోగుల్లో లేని అభద్రతా భావాన్ని, ఆందోళనని సృష్టిస్తున్నారు. నేను మరలా మీడియా ద్వారా ప్రజానీకానికి, ప్రతి ఒక్క ఉద్యోగికి స్పష్టంగా తెలియజేస్తున్నా రెండు విషయాలు. వ్యాపారం వృద్ధి చెందుతుంది, దాంట్లో అనుమానం లేదు. కార్గో టెర్మినల్ అనేటువంటిది గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ ప్రాంతానికి, సర్వేపల్లి నియోజకవర్గానికి, నెల్లూరు జిల్లాలో ఉన్నంతకాలం ఒక్క ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్క అవకాశం కూడా చేయి జారకుండా ఇక్కడ నుంచి కార్గోకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కంటైనర్ టెర్మినల్ని తరలించేటువంటి అవకాశం లేదు. ఇప్పుడున్నటువంటి కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఉందో అది యథాస్థితిగా కొనసాగుతుంది, నాది గ్యారంటీ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు నేను మీడియా ముఖంగా చెప్తున్నా. ఈరోజు చెప్పి రేపు వెళ్ళిపోయినప్పుడు చాలామంది అడుగుతారు, ఏమయ్యా ఆ రోజు నువ్వే చెప్పావు కంటైనర్ టెర్మినల్ తరలిపోతుంది, ఈరోజు కంటైనర్ టెర్మినల్ తరలిపోతుందని. వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఉండొచ్చు. కోవిడ్ తర్వాత కంటైనర్లకు సంబంధించినటువంటి దాంట్లో కాస్త హెచ్చుతగ్గులు వచ్చాయి, వ్యాపార పరంగా కాస్త ఇబ్బంది ఉంది. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ వాళ్ళు కూడా ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి లారీ వాళ్ళకి అన్యాయం జరిగింది, మేమందరం నష్టపోతున్నామని చెప్తే ఆ రోజు సోదరుడు విష్ణుకి చెప్పాను నేను, మీరు కూర్చొని స్థానికంగా ఉండేటువంటి లారీల ఓనర్లకు ఎక్కడ నష్టం జరగద్దన్నాం. పెట్టాం, జరిపాం. జరిపితే పాప విష్ణు స్థానికంగా ఉండే వాళ్ళకుంటే ఆ తర్వాత దాని మీద రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తే నేను చెప్పా విష్ణుకి, ఏదో అంటుంటారు నువ్వు పట్టించుకోవద్దంటే నాకు అవసరం లేదన్నా, ఏదో మనం స్థానికంగా ఉండేటువంటి వాళ్ళ దగ్గరికి పోతే ఏదో దానికి సంబంధించినటువంటి నీ మీద కూడా ఈరోజు దానికి సంబంధించినటువంటి టోల్ గేట్లు పెట్టి వసూలు చేస్తున్నారు అన్నారు అన్నాడు. పాపం ఆ యాజమాన్యం నా దగ్గరకు వచ్చి కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు లారీ అసోసియేషన్ వాళ్ళు. అయ్యా నేను చెప్పాను, విష్ణు ససేమిరా అంటున్నాడు దానికేనన్నాను. నేరుగా ఆన్ రికార్డ్.